మిత్రులందరికీ శుభోదయం. తెలుగు బాల పద్యాల గురించి తెలుసుకుందాం. అంతకుముందు కవి గురించి రెండు వాక్యాలు తెలుసుకుందాం. తెలుగు బాల పద్యాలను కవి రచయిత కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు లలిత సుగుణజాల తెలుగు బాల శతక పద్యాలను రచించారు. వీరి యొక్క కవిత్వము సులభమైన శైలిలో, సమకాలీన ధోరణిలో, చక్కని తెలుగు నుడికారముతో వినసొంపై ఉండు. ఇక లలిత సుగుణజాల తెలుగు బాల శతక పద్యాలను ధారావాహికగా తెలుసుకుందాం. ముందు ఒక పద్యం చూద్దాం. మొదటి పద్యము. తెనుగుదనము వంటి తీయందనము లేదు, తెనుగు కవుల వంటి ఘనులు లేరు, తెనుగు తల్లి సాధు జన కల్పవల్లిరా లలిత సుగుణజాల తెలుగు బాల. భావం: మంచి గుణాలు కల ఓ తెలుగు బాల, తెలుగు భాష వంటి తీయనైన భాష లేదు. అలాగే తెలుగు కవుల వంటి గొప్ప కవులు వేరొకరూ లేరు. మన తెలుగు తల్లి తెలుగు వారందరికీ కల్పవల్లి లాంటిది.